మనకి అమెరికా కోర్టులో, అది న్యూయార్క్ కోర్టులో కేసు ఛార్జ్షీట్ వేశారు, కేసు ఫైల్ అయింది. adani మీద, అతనితో పాటు ఇంకొక తొమ్మిది మంది, మొత్తం పది మంది మీద వాళ్ళు వేశారు. సరే, అదే ఒక భాగం. ఇందులో ఉన్నటువంటివి ఏంటంటే మూడు కంపెనీలు మనకు కనిపిస్తాయి. ఒకటి ఆదానికి చెందినటువంటి విద్యుత్ కంపెనీ, adani గ్రీన్ ఎనర్జీస్ అని చెప్పని ఒక కంపెనీ. రెండవ కంపెనీ ఏంటంటే అజూర్ కంపెనీ, అజూర్ విద్యుత్ కంపెనీ, అది ఎలక్ట్రిసిటీ కంపెనీ. అది యాక్చువల్గా ఆదానికి సంబంధం లేదు ఆ కంపెనీతో. ఆ కంపెనీ మారిషస్లో రిజిస్టర్ అయింది, దాని రిప్రజెంటేటివ్స్ ఇక్కడ ఉన్నారు. ఇది అక్కడ ఉన్నటువంటిది. మూడవది ఏంటంటే ఒక కెనడియన్ సంస్థ. ఏమిటి ఆ కెనడియన్ సంస్థ అంటే అది యాక్చువల్గా దానికి ఎలక్ట్రిసిటీకి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళేంటి మన ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి ప్రావిడెంట్ ఫండ్ ఇటువంటి వాటన్నిటిని కూడా వసూలు చేసి వాటిని ఫండ్ మేనేజ్మెంట్ చేసేటువంటి సంస్థ అది. ఈ సంస్థ ఈ అజూర్ కంపెనీలో పెట్టుబడులు పెట్టింది. బాగా మేజర్ మెజారిటీ షేర్లు దానికి ఉన్నాయి. అవి వీళ్ళు దానికని ఒక వాళ్ళ డైరెక్టర్ని ఒకరిని పెట్టారు, వాళ్ళ రిప్రజెంటేటివ్లు పెట్టారు. ఈ మూడు సంస్థలు మనకి ఈ కేసులో కనిపిస్తాయి. ఈ మూడు సంస్థలు జరిగింది ఏంటంటే, అసలు వాస్తవంగా adani భారతదేశ వ్యక్తి. ఒక భారతదేశపు వ్యక్తి మీద అమెరికాలో ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది? దీని వెనక ఉన్నటువంటి మూలం ఏమిటి అంటే, ఆ ఛార్జ్షీట్లో చాలా అంశాలు రాశారు. ఈ చాలా అంశాల్లో ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, భారతదేశంలో తన విద్యుత్తును కొనిపించటం కోసం adani లంచాలు ఇచ్చాడు, లంచాలు ఇచ్చి కొనిపించాడు. అక్కడ కొన్ని కంపెనీలు ఇన్వెస్ట్ ఇందుట్లో ఇన్వెస్ట్ చేసినాయి, ఈ adani కంపెనీలు ఇన్వెస్ట్ చేసినాయి. ఎక్కడి నుంచి? మన అమెరికా నుంచి కూడా. అమెరికన్ కంపెనీ, అమెరికన్ ఇన్వెస్టర్స్ ఇక్కడ ఇన్వెస్ట్ చే ఇతర దేశాలు ఎక్కడైనా సరే ఇన్వెస్ట్ చేయాలంటే ఏ కంపెనీలోనైతే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారో అవి అవినీతితో వ్యవహారం చేసేటువంటి కంపెనీలుగా ఉండకూడదు అనేటువంటిది వాళ్ళకు ఒక చట్టం ఉంది. ఇప్పుడు ఈ adani దాంట్లో ఇన్వెస్ట్ చేశారు. ఈ adani లంచాలు ఇచ్చి ఈ తను కొనిపించుకోగలిగాడు, ఇక్కడ అవినీతి వ్యవహారం చేశాడు అనేటువంటిది వాళ్ళు రుజువులతో సహా తీసుకున్నారు. దాని మీద వాళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి, ఇది అమెరికన్ ఇన్వెస్టర్స్ని మోసం చేయటం అని చేశారు. అయితే ఆ సందర్భంలో దాంట్లో ఏం రాశారంటే, తన విద్యుత్తుని, సోలార్ విద్యుత్తుని కొనిపించటం కోసం, తన సోలార్ విద్యుత్తుని కొనిపించడం కోసం వీళ్ళు రెండు వేల చిల్లర కోట్లు వీళ్ళు లంచాలు ఇచ్చారు రాష్ట్రాలకి. అందుట్లో పదిహేడు వందల యాభై కోట్లు andhrapradesh కి చెందినటువంటి అఫీషియల్ నెంబర్ వన్కి ఇచ్చారు అని చెప్పని అందుట్లో రాశాడు. ఇది మన దేశంలో జరిగినటువంటి దుమారం. అయితే ఇందుట్లో ఏంటంటే మనకి ఇక్కడ అర్థం కావాల్సిన విషయం, అసలు adani ఎందుకు లంచాలు ఇచ్చాడు? లంచాలు ఇవ్వాల్సిన అవసరం ఉందా నిజంగా అక్కడ? అంటే నిజంగానైతే అవసరం లేదు. కానీ ఆ పరిస్థితి ఎలా కల్పించారు అనేటువంటిది కనుక చూస్తే దీని వెనుకున్న పాత్రధారి ఎవరో అర్థం అవుద్ది. మొదటిది. మూడవది, మనకు ఒక సెకి అనేటువంటి పేరు కూడా మనకు బాగా వినిపిస్తుంటుంది. సెకి అంటే S E C I, solar energy corporation of India అని. ఇది యాక్చువల్గా ఒక సంస్థ, అంతేగాని అదే విద్యుత్ ఉత్పత్తి చేయదు. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఒక సంస్థ ఇది. ఎప్పుడో రెండు వేల పదకొండులో మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి మనకు తెలియదు అది. ఇప్పుడు ఈ లంచాల వ్యవహారాలు ఇవన్నీ వచ్చినా ఇది బాగా ముందుకు వచ్చింది. అయితే ఆ సెకి ప్రొసీజర్ ఏంటి అనేటువంటిది మనం తెలుసుకుంటే, సెకి ఏం చేస్తుంది? మన సోలార్ విద్యుత్తుని ప్రమోట్ చేయడం దాని ఉద్దేశం, దాని లక్ష్యం. ఈ సోలార్ విద్యుత్తుని ప్రమోట్ చేయడం కోసం అయా రాష్ట్రాల్లో మీ దగ్గర మీకు ఎంత డిమాండ్ ఉందో చెప్పండి, మేమేమైనా సాయం చేయగలమేమో, మీ రాష్ట్రాలకు కావాల్సింది ఎంతో చెప్పండి అని చెప్పి అడుగుద్ది రాష్ట్రాలు. రాష్ట్రాలు ఏం చేస్తాయంటే వాళ్ళ దగ్గర అప్పటికే థర్మల్ విద్యుత్ ఉంటుంది, కొన్ని చోట్ల మన ఈ మన హైడల్ విద్యుత్ ఉంటుంది, ఇంకా కొన్ని చోట్ల కొన్ని గ్యాస్లు ఇలాంటివి కూడా ఉంటాయి. కొన్ని చోట్ల ప్రైవేట్ కంపెనీలతో ఆల్రెడీ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ కుదుర్చుకునేవి ఉంటాయి. వీటన్నిటిని చూసుకొని అయ్యా మాకు ఎంత పోయినా కూడా ఇంకా ఇంత షార్టేజ్ ఉంది, మాకు ఇంత కావాల్సి వస్తుంది అని చెప్పని వాళ్ళకి సెకీకి తెలియజేస్తాయి. ఈ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి డిమాండ్ మొత్తాన్ని కూడా వాళ్ళు పూలప్ చేసి అప్పుడు ఏం చేస్తారంటే, అయ్యా మాకు ఇంత డిమాండ్ ఉంది, ఈ డిమాండ్కి ఎవరైనా సరే మీరు పెడతామని ముందుకు వస్తే, ప్లాంట్లు పెడతామని ముందుకు వస్తే, సోలార్ ప్లాంట్లు పెడతామని ముందుకు వస్తే రండి అని చెప్పని టెండర్లు పిలుస్తుంది. వాళ్ళు కొంతమంది టెండర్లు వేస్తారు. ఆ దాంట్లో ఆ రేటు వ్యవహారం అంతా కూడా ఇలా ఇప్పుడు ఈ టైంకి ఇస్తాము, ఇంత రేటు ఉంటుంది అనేటువంటి దీని ప్రకారం కూడా వాళ్ళు వేస్తారు. ఇది నార్మల్ ప్రొసీజర్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఈసారి ఏం చేసిందంటే అసలు ఈ ప్రొసీజర్ని తొంగలో దొక్కింది adani కోసం. తొంగలో దొక్కి ముందు అదానీని ప్రమోట్ చేయాలి కాబట్టి ఈ ప్రొసీజర్ అంతా లేకుండా ముందు టెండర్లు పిలిచింది. అయితే ఇక్కడ ఈ టెండర్లు ఎవరైనా పాల్గొనవచ్చు. ఒక మెగావాట్ పెట్టాలంటే ఐదు కోట్లు అవుద్ది. ఐదు కోట్లు ఉన్నోడు కూడా ఒక మెగావాట్ పెట్టేసి నేను ఆ టెండర్లో పాల్గొంటానని పెట్టేయచ్చు. కానీ ఇది మిగతా వాళ్ళు రాకుండా చేయడం కోసం దాంట్లో ఒక నిబంధన కూడా చేర్చింది సెంట్రల్ గవర్నమెంట్. ఏంటంటే సోలార్ ప్యానల్స్ అన్ని ఇప్పుడు చైనా నుంచి తెప్పించుకుంటున్నాం, కానీ ఆ సోలార్ ప్యానల్స్ కూడా మీరు తయారు చేసేట్టుగా ఉన్నోళ్ళని టెండర్ వేయాలని పెట్టింది.
సరే, దానికి వెంటనే adani గారు ఆగమేఘాల మీద ఈ adani పవర్ సొల్యూషన్స్ అని పెట్టాడు. ఆయన అక్కడ ఈ సోలార్ ప్యానల్స్ ప్లస్ మన ఈ స్మార్ట్ మీటర్స్ ఇవన్నీ పెట్టేసేసారు. ఆ సోలార్ ప్యానల్స్ వాడు పెట్టడం వల్ల అతను అర్హుడు టెండర్ వేయటానికి. రెండోది అజూర్ కంపెనీ ఉంది. ఈ అజూర్ కంపెనీ ఆల్రెడీ అప్పటికే చేసే పని ఏంటంటే సోలార్ ప్యానల్స్ తయారు చేస్తుంది. రెండవది ఈ మన సోలార్ పార్కులు కూడా నిర్వహిస్తుంది. కాబట్టి అది కూడా అర్హత పొందింది. ఈ రెండు అర్హత పొందినవి కాబట్టి ఈ రెండు, అదేమో ఎనిమిది వేల మెగావాట్లు ఏది అదానిది, ఈ అజూర్ కంపెనీ నాలుగు వేల మెగావాట్లు వీళ్ళు మేము వేస్తాము అని చెప్పని వీళ్ళు దీంట్లో పెట్టుకున్నారు. సెకీతో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వీళ్ళు ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందం చేసుకున్నది ఇప్పుడు ఇది ఎవరు కొనాలి? రాష్ట్రాలు కొనాలి. రాష్ట్రాలు కొనాలి అని చెప్పానంటే రాష్ట్రాల మీదకి వాళ్ళు ఆ వరుసలు అడిగితే రాష్ట్రాలు ఎవరు కూడా ముందుకు రావాలి. ఎందుకు ముందుకు రాలేదు అంటే ఇక్కడ వీళ్ళకు ఉన్నటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఇవన్నీ ఇందాక చెప్పినట్టుగా ఇవన్నీ ఉండటం ఒకటి. రెండోది వాడి రేటు కూడా ఎక్కువ ఉంది. రెండు నలభై తొమ్మిది పైసలు చెప్పారు వాళ్ళ ట్రేడింగ్ మార్జిన్తో సహా. రెండు నలభై తొమ్మిది పైసలు చెప్తే అప్పటికే రూపాయి తొంభై తొమ్మిది పైసలకి కొన్ని చోట్ల ఇస్తున్నారు. మరి రూపాయి తొంభై తొమ్మిది పైసలు ఇస్తున్నప్పుడు రెండు రెండు నలభై తొమ్మిది అంటే ఎక్కువ కదా అది యూనిట్. అందుకని చెప్పని రాష్ట్రాలు ఎవరు ముందుకు రాల. ముందుకు రాకపోయేటప్పటికి సెకి చేతులు ఎత్తేసింది,
ఓకే.
ఏం చేయలేమనే పరిస్థితికి వచ్చింది. అప్పుడు ఈ adani ఏమైనా సరే ఆయనేమో దీంట్లోకి రావాలనుకుంటున్నాడు, ఎలక్ట్రిసిటీ రంగంలో కూడా తన గుత్తాధిపత్యం సంపాదించాలనుకుంటున్నాడు, రావాలనుకుంటున్నాడు. కాబట్టి ఇక ఏమైనా సరే మనమే రంగంలో దిగాలి అని చెప్పారు. అప్పుడు అజూర్ కంపెనీ వాళ్ళని కూడా పిలిచి, అబ్బాయి సెకి పనిచేయట్లేదు, అది చేయలేని పరిస్థితిలో పడిపోయింది, మనమేం పూనుకొని రాష్ట్రాలను ఒప్పించి కొనిపించాలి, సెకీతో ఒప్పందం చేసుకునేట్టు ఉండాలి అని చెప్పని. అదే వాళ్ళు ఎక్కడ దాకా వచ్చారంటే లంచాలు ఇచ్చైనా సరే రాష్ట్రాలను ఒప్పించాలి అనేటువంటి దానికి వచ్చేసారు. వచ్చేసి లంచం ఎవరెవరు ఎంత ఇవ్వాలి, మెగావాట్కి ఎంత ఇవ్వాలి అన్నీ వర్కౌట్ చేశారు. ఈ వర్కౌట్ చేసి వీళ్ళు వాట్సాప్ ద్వారా లేదా ఇతర మాధ్యమాల ద్వారా వాళ్ళు చేసుకున్నటువంటి ఎక్స్చేంజెస్ ఇవన్నీ కూడా అమెరికా వాళ్ళు పట్టుకొని ఇప్పుడు దీనిలో పెట్టింది. ఆ ఒప్ప ఒక అగ్రిమెంట్కి వచ్చి అప్పుడు adani రంగంలోకి దిగాడు. ఈ అజూర్ కంపెనీ తరఫున కూడా ఆయన తిరిగేట్టు ఈ లంచం ఇచ్చిన దాంట్లో మెగావాట్కి ఎంత అని చెప్పని ఆ అజూర్ కంపెనీ వాళ్ళు ఈయనకి రీయింబర్స్ చేసేట్టు, అదానికి రీయింబర్స్ చేసేట్టు ఈ రకంగా తిరిగారు. తిరిగిన దాంట్లో ఒక ఐదు రాష్ట్రాలు ఇప్పుడు అదేంటంటే andhrapradesh, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్ ఈ ప్రాంతంలో తిరిగారని దాంట్లో రాశాడు. ఇంకా ఎన్ని చోట్ల తిరిగాడు అన్నటువంటిది లేదు, దాంట్లో రాసింది ఐదు రాశాడు. ఇక్కడ ఈ తిరిగి అందరికీ కూడా లంచాలు ఇవ్వడానికి ఇప్పుడు మనకు పదిహేను వందల యాభై కోట్లు ఇచ్చాడు, రెండు వేల చిల్లర కోట్లలో. ఆ మిగతా డబ్బులు మిగతా వాళ్ళకి ఎవరికో ఇచ్చి ఉంటాడు. ఇది బల్క్గా ఉంది కాబట్టి ఈ పేరు కూడా ముందుకు వచ్చింది. ఇప్పుడు ఇది ఈ పదిహేడు వందల యాభై కోట్లు andhrapradesh లో ఇచ్చి ఒప్పించారు. ఇక్కడ adani వచ్చాడు, ఇక్కడ కలిశాడు. కలిసిన వెంటనే ఆ తర్వాత వెంటనే చకచక అగ్రిమెంట్లన్నీ అయిపోయినాయి. అయిపోయిన రోజున ఇది తప్పు అని చెప్పని ఇప్పుడు మన ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ గారు, ఆయన తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్నాడు అప్పుడు, ప్రతిపక్షంలో ఉంది, ఆయన కోర్టులో కేసేసాడు. అసలు ఇది ప్రజల్ని దోచుకునేటువంటిదిగా ఉంది, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అనేది చాలా ఎక్కువ, అంత రూపాయి తొంభై తొమ్మిది పైసలు దొక్కుతు దొరుకుతుంటే ఇది ఎట్లా తీసుకుంటారు అని చెప్పని కేసు వేసాడు. ఇప్పుడు అది నడుస్తుంది ఆ కేసు. అందువల్ల ఈ కేసు పెట్టడానికి ఉన్నటువంటి మూలం, ఈ adani రావడానికి ఉన్న మూలం ఏమిటి అని చెప్పానంటే, అసలు adani కోసం ప్రొసీజర్ డివియేట్ కేంద్ర ప్రభుత్వం డివియేట్ చేయటం అనేటువంటిది దీంట్లో ఉన్నటువంటి కీలకం. కాబట్టి దీంట్లో మన దేశంలో చూస్తే మొదటి ముద్ద ఎవరవుతారు?
modi
modi గవర్నమెంటే అవుతుంది. ఎందుకంటే ప్రొసీజర్ తప్పించేసి ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అదే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఇటువంటి లింకులు పెట్టకపోయినట్టయితే ఇంకా కొన్ని కంపెనీలు పాల్గొనాయి, కాస్త డబ్బులు ఉన్న వాళ్ళు కూడా పాల్గొనేవాళ్ళు, అవసరమైతే చైనా నుంచి ఎక్కడి నుంచి తెప్పించుకునేవాళ్ళు. ఇది చేయటం వల్ల జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న కీలకం ఏంటంటే, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పాడు, నేను చాలా తక్కువ కొన్నాను, మాకు సెంట్రల్ గవర్నమెంట్ గ్రిడ్ ఛార్జెస్ తక్కువకి ఇచ్చింది అని. నేను ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, గ్రిడ్ ఛార్జెస్ తక్కువ ఇస్తే ఉండొచ్చు, కానీ గ్రిడ్ ఛార్జెస్ ఒక్కటే కాదు అన్నిట్లో ఉండేది. ఇప్పుడు చాలా రకాల ఛార్జీలు ఉన్నాయి. ఇప్పుడు లోకల్ గ్రిడ్స్ ఉన్నాయి, ఈ లోకల్ గ్రిడ్స్ నుంచి రావాలి, డిస్పాచ్ సెంటర్స్ ఉన్నాయి, ఆ డిస్పాచ్ సెంటర్స్ కావాల్సినటువంటి అమౌంట్ కట్టాలి. ఇట్లా వీటన్నిటికీ కూడా కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళకుండే ఫిక్స్డ్ రేట్ తక్కువ అనుకున్న దానికి వేరియబుల్ ఎంత పెరిగితే అంత కట్టాలి, ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. కాబట్టి అదేమో మనం అనుకున్నట్టు ఆ రెండు రూపాయల నలభై తొమ్మిదికి ఉండదు. పైగా పాతిక సంవత్సరాలకు చేసుకున్నాడు. ఇప్పుడు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఒప్పందాలు చేసుకున్నాడు. ఆయన చేసుకున్నప్పుడు నాలుగు రూపాయల యాభై పైసలు ఉంది. నాలుగు ఈ తర్వాత ఈయన వచ్చేటప్పుడు నాలుగు రూపాయల యాభై వేల రెండు నలభై తొమ్మిదికి వచ్చింది. ఈయన చేసుకుంటే ఎక్కువ అవును రెండు నలభై తొమ్మిది రూపాయి తొంభై తొమ్మిదికి వచ్చిందని చెప్పని కేసు వేసారు. రూపాయి తొంభై తొమ్మిది కాదు, ఇంకా టెక్నాలజికల్గా పెరిగేకుండా ఇంకా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల అసలు ఈ దీర్ఘకాలిక ఒప్పందాలు చేసుకోవటం అనేటువంటిది కూడా ప్రజానీకానికి చాలా నష్టం. అమెరికాలో వేసినటువంటి కేసు అంతా కూడా adani మీద ఎక్కుపెట్టేసినటువంటిదే ఆ కేసు అంతా కూడా. దాంట్లో భాగంగా ఇక్కడ జరిగినటువంటి ఎవిడెన్స్లుగా వీటిని గురించి చెప్పారు. అయితే ఇప్పుడు మన దేశంలో మనకున్నటువంటి ఇదేంటంటే, మన ప్రభుత్వాలు మొదటిది, దీని మీద ఎంక్వైరీ, ఒక తగినటువంటి అథారిటీతో ఎంక్వైరీ జరిపించాలి. ఇప్పుడు పార్లమెంట్లో చర్చ నడుస్తుంది, గందరగోళం నడుస్తుంది. వాళ్ళు ఏం చెప్తున్నారు, పార్లమెంట్లో డిమాండ్ ఏంటంటే మీరు జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయండి అని చెప్పారు. అందులో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, వేయండి అని. వాళ్ళు వేయడానికి ఇష్టపడుతున్నారు. రెండవది, ఇప్పుడు ఒక supreme court retired judge or sitting judge ద్వారా జరిపించవచ్చు, లేదు సిబిఐ ద్వారా జరిపించవచ్చు. ఇలా ఎవరైనా సరే అసలు లంచం ఇచ్చారో అనేది వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. ఆ లంచం తీసుకుంటే ఎవడనేది తేలాలి. ఇప్పుడు ఇటువంటివన్నీ కన్ఫర్మ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. రెండవది, adani లంచాలు ఇచ్చి చేశాడు కాబట్టి, ఇది లంచగొండితో కూడుకున్నటువంటిది కాబట్టి ఈ లంచాలను అవినీతితో కూడుకున్నటువంటి ఈ ఒప్పందాలు రద్దు చేసుకోవాలి. కానీ మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దానికి ముందుకు రావట్లేదు. ముందుకు రాకపోగా తాత్సారం తాత్సారం ప్రతిరోజు అసలు జగన్ ప్రభుత్వం వల్లనే నాశనం, జగన్ నాశనం చేసిపోయాడు నాశనం చేసిపోయాడు అని చెప్పి ప్రతిరోజు చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో మాట్లాడట్లేదు.
కేవలం పరిశీలిస్తున్నాం అని.
పరిశీలిస్తున్నాం అన్నాడు. మొన్న మేము ఆలోచిస్తున్నాం, మూడు వేల కోట్లు ఇది రద్దు చేసుకుంటే పెనాల్టీ కట్టాలి అంటున్నాడు. పెనాల్టీ కట్టైనా రద్దు చేసుకోవాలి, ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు. ఇప్పుడు ప్రజలకు ఆరు వేల కోట్ల రూపాయల దాకా ఎఫ్పిపిసి ఛార్జీలు వేసారు. ఇప్పుడు ఒక తొమ్మిది వేల కోట్లు, మొత్తం పద్నాలుగు వేల కోట్ల దాకా, పదిహేను వేల కోట్ల దాకా అవుతుంది. మరి దానికంటే ఇది ఎక్కువ కాబట్టి ఇది కట్టైనా సరే ఒకవేళ నిజంగా చట్ట ప్రకారం అయితే కట్టైనా చేసుకోవాలి. అయితే ఇది అవసరం లేదు, దీన్ని రద్దు చేసుకునే అవకాశం ఉంది అని చెప్పని మన కేంద్ర ప్రభుత్వంలో మన సెక్రటరీ స్థాయిలో చేసినటువంటి శర్మ గారు, ఏ శర్మ గారు, ఆయన రెండు సార్లు లెటర్ రాశారు ఇప్పటికి చంద్రబాబు నాయుడు. దాని మీద ఈయనకి ఉలుకు పలుకులేదు, మీరు రద్దు చేసుకోండి, ఇట్లా ఈ దీని ప్రకారం చేసుకోవచ్చు అని చెప్పని ఆ విధానం కూడా చెప్పి చేశాడు. ఆయన చిన్న చితగా ఆయన చేసింది, సెక్రటరీ స్థాయిలో చేసి వచ్చినటువంటి ఆయన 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 చెప్పాడు. అయినా సరే వీళ్ళు పట్టించుకోవట్లేదు. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి adani కూడా లింకులు ఉన్నాయి. ఇప్పుడు డేటా సెంటర్లు పెట్టించాలి, లేకపోతే ఆయన చేత ఆ పెట్టుబడులు వేస్తాం ఈ పెట్టుబడులు వేస్తాం అని చెప్పని పెట్టించాలి, ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది, ఎన్డీఏలో ఉన్నాడు. ఇప్పుడు ఈయన కనుక ఎంక్వైరీ అది ఇది అని చెప్పానంటే ఆయన modi గారు ఈయన మీద దండయాత్ర చేస్తాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఆ రిలేషన్స్ దెబ్బతింటాయి వాళ్ళకి. ఆ రిలేషన్స్ కోసం ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పని ఈ రోజు ఈ కూటమి వీళ్ళు కూడా భావిస్తున్నారు. ఇప్పుడు అప్పుడు ఆ రోజున సాక్షాత్ లోకేష్ గారే ప్రకటనలు ఇచ్చాడు ఆయన, లేదు మీరు మీటర్లు మొదలు కొట్టండి అని. కానీ ఇప్పుడు ఆ లోకేష్ మాట్లాడట్లా, పవన్ కళ్యాణ్ మాట్లాడట్లా, వీళ్ళు ఎవరు మాట్లాడరు అన్నమాట. ఇది జరుగుతున్నటువంటిది. కాబట్టి adani కేసు అనేటువంటిది భారత మన andhrapradesh ప్రజానీకం మొత్తానికి కూడా ఒక నష్టదాయకమైనటువంటిది. రేపు పొద్దున ఇది జరిగి, ఇప్పుడు దానికోసమే స్మార్ట్ మీటర్లు ఇవి కూడా, దీ ఇది కనుక జరిగి ఈ మొత్తం కంపెనీ వాళ్ళ చేతుల్లో కనుక వెళ్ళిపోయిందంటే మనం మనకు చుక్కలు చూడాల్సినటువంటి పరిస్థితి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఏర్పడుతుంది.